అందరికీ నమస్తే, నేను మీ దేవిక. ఎట్లున్నారు? మంచున్నారు కదా? నేనైతే జబర్దస్త్ ఉన్నా. ఇగో ఇయాలటి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగాల తలకాయ వార్తలు చూసేయండి, అటెంకా ఆర్తలల్లో కోదాం. సైకిల్ కొనిచ్చిన కేంద్ర మంత్రి, మురిసిపోయిన బడి పిల్లగాడు. పైసల కోసం పానాలు తీసుకున్నారు. ఈ జంట ఎంత పని చేసిర్రు? పోలీసోళ్ళను నెలగలిస్తలేడు, సస్పెండ్ చేసి ఇంటికి పంపిస్తుండు. నీళ్ళ లెక్క తేల్చాలి, కేంద్రం చర్యలు తీసుకోవాలి. మా నీళ్ళెన్నో లెక్క తేల్చకుండా నీళ్లు మలుపుకపోతామంటే ఊకుంటామా? ముందుగాల కేంద్రం సర్కారు మా నీళ్ల వాట ఎంతో తేల్చాలి, ఆ తర్వాతే నీళ్ల గురించి మాట్లాడుర్రి. కమిటీలు వేస్తాం, మాకు అనుగుణంగా తీర్పు ఇచ్చుకుంటామంటే ఇనం అంటుండు గీ సారు. పూరగా ఇనుర్రి మీరు కూడా.
ఈ గోదావరి నీళ్ళ పంచాయతీ ఇంకా వర్తలేదు కదా ఈ బనకచర్ల చేయవాటికి. ఈ రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు, మన telangana నీళ్ళని మలుపుకపోతున్నారు ఆంధ్రోళ్ళు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బగ్గున మండుతున్నారు. గోదావరి నికర జలాలెన్ని, నిల్వ జలాలెన్ని ఫస్ట్ ఈ కేంద్రం లెక్క తెలిసిన తర్వాత మిగిలిన ఏమైనా ఉంటే కొంటబోదురు, కానీ ఎక్కడికక్కడ దోసుకపోతామంటే మా బీఆర్ఎస్ పార్టీ telangana సమాజం చూస్తూ ఊరుకుంటుందా అని చెప్పేసి అగ్గిల మీద గుగ్గిలమవుతున్నాడు మన ktr సారు. ఇనూరు రూపారి.
telangana లో ప్రవహించే సింహభాగం ప్రవహించే గోదావరిలో కానీ కృష్ణలో కానీ మా హక్కు తేల్చండి అని కేంద్రాన్ని అడుగుతున్నాం. తప్పేముంది? మా హక్కు మా వాటా తేలకుండా నికర జలాల్లో మిగులు జలాల్లో ఇష్టం వచ్చినట్టు గుంజుకపోతామంటే కుదరదు అని చెప్తున్నాం. మరి మీరు చెప్పే స్ఫూర్తే కరెక్ట్ అయితే మరి కాళేశ్వరం కట్టినప్పుడు అడ్డుకున్నది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? ఉత్తరాలు రాసింది ఎవరు? ఇదే ఆదిత్యనాథ్ దాస్ కాదా? ఉత్తరాలు రాసి కేంద్ర ప్రభుత్వంలో మీ పలుకుబడిని ఉపయోగించి మా ప్రాజెక్టులను అడ్డుకునే ప్రయత్నం చేయలేదా? మేము అడ్డుకుంటలేం. మేమేమంటున్నాం ఇవాళ? స్పష్టంగా మా వాటా తేల్చండి. రేవంత్ రెడ్డి అబ్బసొత్తు తాత జాగీర్ కాదు గోదావరి నీళ్లు. రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంతర్పణ చేస్తానంటే telangana ప్రజలు ఊకోరు. నెల రోజుల్లో కమిటీ వేస్తా. ఎవరిని అడిగేస్తున్నావు కమిటీ? ఎవరిని అడిగి వేసినావు కమిటీ? నువ్వు చంద్రబాబు చెప్పంగానే కమిటీ వేస్తావు, కమిటీ 30 రోజుల్లో రిపోర్ట్ ఇస్తుంది, కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఫైనల్ అంటావా? ఎవరికి ఫైనల్? నీకు ఫైనల్ కావచ్చు, telangana ప్రజలకు telangana రైతులకు ఎట్లా ఫైనల్ అవుతుంది? నీకు అంతగానం ఉంటే నీ ఇంటి నీ ఇల్లు అమ్మి చంద్రబాబుకు విగ్రహం కట్టు, మేము వద్దంటలేం. కానీ నువ్వు చేస్తున్నదేంది? telangana ప్రయోజనాలు శాశ్వతంగా. మరి నేను చంద్రబాబుకు ధరాదత్తం చేస్తానంటే మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు, ఆంధ్ర రైతాంగానికి వ్యతిరేకం కాదు, కానీ telangana రైతుల ప్రయోజనాలు నెరవేరే విధంగా ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి. నిన్న జరిగిన మీటింగ్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కూడా కాదు. మరి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు, ఇన్ఫార్మల్ మీటింగ్ అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మరి ఇన్ఫార్మల్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయం అందులో వేసే కమిటీ, దానికి ఉండే చట్టబద్ధత, దానికి ఉండే ఆమోదయోగ్యత ఏ పార్టీదండి నాకు అర్థం కాదు. ఈ రకంగా అడ్డగోలుగా మాట్లాడి telangana రైతాంగాన్ని కించపరుస్తా అంటే మేము ఊరుకుంటామా?
మేము కాళేశ్వరం కట్టేటప్పుడు అడ్డుకున్నారు కదా చంద్రబాబు సారు, కేంద్రానికి మీరు పొత్తులో ఉన్నారు, మీరు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఎన్నిసార్లు లేఖలు రాయలేదు. ఇప్పుడు మా నీళ్లు మలుపుకపోతుంటే మేము చూస్తూ ఊరుకోవాలా? నెల రోజుల కమిటీ చేస్తామని చెప్పేసి చంద్రబాబు చెప్తే రేవంత్ రెడ్డి వలుకుతున్నాడు. ఇక ఆయన చెప్తాడు, ఈయన ఏపిస్తాడు అని చెప్పేసి ఈ కమిటీ ఏంది, నీళ్ళ లెక్కేంది, మొత్తం కుద్దు బయట పడ్డాకనే నీళ్లు తీసుకుపోవాలని చెప్పేసి ktr సారు మాట వాజివే. మరి మన telangana నీళ్ళు ఆంధ్రలో మలుపుకపోతుంటే చూసుకుంటా ఊకుందామని చెప్పేసి కతిమ్మోలు కూడా రేవంత్ అన్న మాటను సై అంటే సై అంటున్నారు. కానీ కేంద్రం మొత్తం మిగులు జలాలెన్ని, నిల్వ జలాలెన్ని, ఎన్ని నీళ్లు అనే చెప్పేసి లెక్క తేలితే ఎవళ్ళాలు పంచుకుంటే అయ్యే పోతుంది కదా. మరి ఈ కేంద్రం ఎందుకు ఈ రెండు రాష్ట్రాల్లో ఉల్లిపెట్టుకుంటుంటే కేంద్రం చూసుకుంటున్నది? ఎవరి నీళ్ళు ఎన్ని లెక్క తేలాల్సిందే. కృష్ణా జలాలలో కావచ్చు, అట్నే గోదావరి జలాలలో కావచ్చు. ఎవరి నీళ్లు తెలితే ఎవరి వాళ్ళు మలుపుకుంటే ఒడిచేపోతుంది. ఈ లొల్లి ఎందుకుంటుంది అనబట్టిరుగి ముచ్చటరికైనా పబ్లిక్.
పోలీసోళ్ళను అస్సలు నెలగలిస్తలేడంట కదా చంద్రబాబు సారు. ఎవ్వరు ఎదురు తిరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి సస్పెండ్ చేస్తుండట. అరే పోలీసోళ్ళు రాజ్యాంగ ప్రకారంగా నడుచుకోవాలా లేక చంద్రబాబు చెప్పినట్టు వినాలా అని ఫైర్ అవుతుండు గీ సారు. ఇనుర్రోపారి.
ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్రాలో భారత రాజ్యాంగం కాకుండా red book rajyangam నడుస్తుందంట. అగో నేనంటలేను, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగనాల్ సార్ అంటున్నాడు ఇనూరు రూపారి.
తలెత్తుకొని పోలీసులు పనిచేసే పరిస్థితులు గతంలో ఉండేటివి. స్పందన అనే కార్యక్రమం ఉండేది. ఆ స్పందన అనే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ సమస్యల కన్నా తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా పోలీసులు సాల్వ్ చేసేవాళ్ళు, కలెక్టర్లు సాల్వ్ చేసేవాళ్ళు. ఆ రకంగా ఎక్కడా కూడా వివక్ష అనేది చూపకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పోలీసింగ్ అనేది కానీ సమస్యలు సాల్వ్ చేయడం కానీ తలెత్తుకొని చేసే పరిస్థితులు గతంలో ఉండేటివి అధికారులకి. ఈరోజు ఆ అధికారుల పరిస్థితి ఏమిటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారి మాట ఏ పోలీస్ అధికారైనా కూడా వినకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే, డీజీ స్థాయిలో ఉన్న అధికారి సైతం, పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయి అధికారి, ఈయన మాట వినకపోతే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి మాట ఎవరైతే వినరో వారి పరిస్థితి ఇది. కేవలం తన మోచేతి నీళ్లు తాగే అధికారాన్ని మాత్రమే తాను పెట్టుకుని వాళ్ళను కరప్షన్లో భాగస్వాములను చేసుకుని ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని అంటే డిఐజీ అనేవాడు మాఫియా డాన్.
ఇంటరు కదా సారు అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు గౌరవంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకునేదంట. రాజ్యాంగం ఎట్లా చెప్తే అట్లా వినేది, కేసులు కట్టేది, ఏమన్నా ఉంటే జైలుకు పంపేది. కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళ చేత పోలీసు వాళ్ళనే సస్పెండ్ చేసేటట్టు నడుస్తుందట ఆంధ్రాల చంద్రబాబు సారు పరిపాలన. ఆయన చెప్పినట్టు వినాల్సిందేనాట, లేదంటే పోలీసు వాళ్ళనే సస్పెండ్ చేపిస్తున్నారట, తప్పుడు కేసులు పెడుతురాట, వాళ్ళ మీదనే కథం ఇంటికి పోరు అని చెప్పేసి కాగితం చేతిలో పెట్టి పంపిస్తురాట. అరే అరే ఎంత గోస వచ్చింది పోలీసు వాళ్ళకి అని చెప్పేసి ఒక తీరు గోస పడబట్టే పో. ఇక ప్రభుత్వం వాళ్ళు ఎంత కరప్షన్ చేసినా ఏం చేసినా కూడా పోలీసు వాళ్ళు చూస్తూ ఉండాలి తప్ప వీళ్ళకు ఎటువంటి యాక్షన్ తీసుకునేటువంటి అధికారాలు ఆడ ఆంధ్రాలో లేవాట మరి. అందుకనే ఆంధ్రాలో భారత రాజ్యాంగం కాకుండా red book rajyangam నడుస్తుందని పట్టిండు మన మాజీ ముఖ్యమంత్రి జగనాల్ సారు.
ఇగో గీ నడుమనైతే అందరు ఉత్తుత్తిగానే పానాలు తీసుకుంటుర్లా. అరే ఎప్పుడున్నా చచ్చిపోయేదేనాయే, అప్పటిదాకానైనా ఆగరాదుర్రి. కానీ అప్పటిదాకా కూడా ఆగుతలేరు పొర్రి, ఉత్తుత్తిగానే పానాలు తీసుకుంటుర్రు. ఇగో గీడ కూడా కొత్తగా పెళ్ళైన జంట ఎంత పని చేసిందో చూడుర్రి మీరు కూడా.
ఓష్ని ఓష్ని ఎంత పానాయ, పైసలు ఎలా కాకపోతే రేపు సంపాదించుకుందాం కానీ పోయిన పానాలు తిరిగి వస్తాయి. పాపం 4 నెలల కిందనే ప్రేమ పెళ్లి చేసుకురాట గోల్నాకల్ లక్ష్మీనగర్లో ఉండే రాజస్థాన్కి చెందిన పవన్ అంట ఆయన, అట్లనే ఉత్తరప్రదేశ్కి చెందిన ఆసియా ఖాన్ అంట ఆమె. ఇక ప్రేమ పెళ్లి కాబట్టి మీ బతుకు మీరు బతుకుని మాకు మీకు సంబంధం లేదన్నట్టు కుటుంబ సభ్యులు కూడా వదిలేసిర్రట. ఇక ఇటు బతకలేక ఇటు పెళ్లి చేసుకునే ఇక ఎట్లా అని చెప్పేసి చేసుకుందామంటే పని లేదా, చేతుల పైసలు లేవా అని చెప్పేసి జీవి తీసుకున్నారు ఆటుల్లా. పాపం నిండు పానాలు ఇద్దరి గాలే కలిసిపోయినాయి. 75 ఏళ్ళు దాటిపోవటే స్వాతంత్రం వచ్చి కానీ తినడానికి తిండి లేక ఆర్థిక సమస్యలతో చచ్చిపోతున్నారంటే ఇక మనం ఏడున్నాం చూసుకోర్రి, అర్థం చేసుకోర్రి. పైసే పైసే ఎంత పని చేస్తామంటే పానాలు తిత్తా అని అంటే గిదే కావచ్చు నుల్లా. అతిమ్మ ముచ్చటంతా పోలీస్ సార్ చెప్తాడు ఇనురి.
గోల్నాకలోని లక్ష్మీనగర్లోని కామాటి గోవర్ధన్ వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటున్నటువంటి ఆసిఫ్ ఖాన్ మరియు పవన్ అనే ఇద్దరు దంపతులు, వీరిద్దరు కూడా ఇదే సంవత్సరం 2025 4 నెలల క్రితం వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ లవ్ మ్యారేజ్ కూడా పవన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు ఇష్టం లేదు. తరచూ వాళ్ళ ఇద్దరి మధ్యలో కూడా, తల్లిదండ్రుల మధ్యలో కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్న విషయంలో కూడా తరచూ గొడవలు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళు ఫైనాన్షియల్ పరంగా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. లేడీ ఆసిఫ్ ఖాన్ ఆమెకు 29 సంవత్సరాలు, పవన్కు 21 సంవత్సరాలు ఉన్నాయి. ఆసిఫ్ ఖాన్ ఆమె పుట్టక ముందే పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా నిన్న ఆఫ్టర్నూన్ టైంలో ఫస్ట్ ఆసిఫ్ ఖాన్ ఉరేసుకొని చనిపోవడం జరిగింది సీలింగ్ ఫ్యాన్కి. అదేవిధంగా ఆమె చనిపోయిన కొద్దిసేపటికి ఈమె డోర్ ఓపెన్ చేసి అదే సీలింగ్ ఫ్యాన్కు పవన్ కూడా హ్యాంగింగ్ చేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మేము పూర్తి వివరాలు విచారణ నిమిత్తము మీకు అందరికీ తెలియజేస్తాం.
పాపం ఇద్దరు క్షణికావేశంలో పోయి పానాలు తీసుకుని ఎట్టోగట్ట బతుకుదూరు. గిట్ల చేసుడు అయితే కరెక్ట్ కాదు పోన్రి. పైసలు ఇవ్వాలి కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు కానీ పానం పోతే వస్తుంది అనబట్టిరు ఈ ముచ్చటకైనా పబ్లిక్.
చిన్న పిల్లలు బడికి పోకపోతే మనమేం చేస్తాముల్లా? బతిమలాడతాం, బుజ్జగిస్తాం, అది కొనిచ్చి ఇది కొనిచ్చి బడికి పంపే ప్రయత్నం చేస్తాం. కానీ గిడ ఓ మంత్రి పిల్లగాడు బల్లెకి పోకపోతే ఎట్లా పంపిండో మీరే చూడుర్రి.
చిన్నపిల్లలు భలే కోనంటే ఏం చేస్తాముల్లా? అడిగింది కొనిస్తాం, చాక్లెట్లు బిస్కెట్లు కొనిస్తాం, మంచిగా రెడీ అయ్యి పంపుతాం. అయినా కూడా ఓనని నెడితే పొరగాల సమస్య ఏందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. అది కూడా కాలేదనుకో, ఇగో గిడో పెద్ద సార్ వచ్చి డీల్ చేస్తున్నాడు సమస్యను. చూడు రూపారి.
భర్త చనిపోయిన వాళ్ళ అమ్మ, ఆ చిన్న బాబు 8th class బాబు కూర్చున్నాడు. నీ పేరు ఏం పేరు అంటే పేరు చెప్పిండు. నువ్వు స్కూల్కు పోతలేవా అంటే ఏ పోన్ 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 అంటున్నాడు. అని ఈ పోన్ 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 అన్నందుకే ఆ పిచ్చోడని ముద్రేసిండు ఆ బాబు మీద. సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని అడిగినా, ఏమైందమ్మంటే ఏ వాడు పిచ్చోడు సార్ అంటుంది వాళ్ళ అమ్మమ్మ కూడా. వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ కూడా వాడు పిచ్చిలేసింది సార్ అంటే వాళ్ళ అమ్మ అంటున్నది. కానీ అబ్బాయిని చూస్తే అట్లా లేడు, అబ్బాయి చాలా యాక్టివ్ ఉన్నాడు. వాళ్ళిద్దరిని వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ అమ్మను బయటికి పంపించిన. నేను వంతను కూర్చున్నా, అరే నువ్వు నేను దోస్తున్నా అబ్బాయి, దోస్తాన్ని ఇస్తే దోస్తు చేస్తావా చేస్తావా అంటే చేస్తా అన్నాడు. అన్ని వేరే విషయాలు మాట్లాడి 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 నువ్వు స్కూల్కు పోవాలంటే నేను ఏం చేయాలి అన్న. ఏ పోన్ సార్ పోన్ సార్ అన్నాడు. మీ ఫ్రెండ్స్ పేరు చెప్పినా అంటే 6 ఫ్రెండ్స్ పేరు చెప్పారు. వాళ్ళకి ఏముంది అన్న. సార్ వాళ్ళకు అందరికీ సైకిల్ ఉన్నాయి, నేను సైకిల్ ముడితే నన్ను కొడుతున్నారు. వాళ్ళ 6గురికి సైకిల్ ఉన్నాయి, నేను వాళ్ళ సైకిల్ ముడితే నన్ను కొడుతున్నాడు సార్ అని చెప్పాడు. అప్పుడు అర్థమైపోయి, సైకిల్ పంచాయతీ అని చెప్పాను. నేను అడిగినా మరి స్కూల్కి పోవాలంటే ఏం చేయాలంటే నేను పోను సార్ అంటాడు వాళ్ళ. సరే నీకు సైకిల్ కొనిస్తే పోతావా అంటే ఆయన ఫేస్ మొత్తం వెలిగింది ఒకసారి. అప్పుడు ఆహా సైకిల్ కొనిస్తే స్కూల్ పోతాడు, మరి సైకిల్ కొనిస్తే స్కూల్ పోతావు, ఇయ్యాలే కొనిస్తా సైకిల్ అన్న. అప్పుడు నేను పోతా సార్ అన్నాడు. ఆ అబ్బాయి పిచ్చోడా, కానీ ఊరు మొత్తం ఏం చేసింది, పిచ్చోడ ముద్రేసింది.
ఇన్నారు కదా పిల్లగాని సైకిల్ పంచాయతీ కేంద్ర మంత్రి బండి సంజయ్ సార్ ఎట్లా తెంపిండో. సార్ నిన్నొద్దు, నువ్వు రాజకీయాలనే మంచిగా అర్థం చేసుకుంటాం అనుకున్నాం కానీ ఈ పిల్లగాని మనస్తత్వాన్ని కూడా మంచిగా అర్థం చేసుకుండు కదా. సింపుల్గా సొల్యూషన్ చెప్పి ఎమ్మటే బల్లెకు పంపించిండు. ఇన్నారు కదా ముచ్చటేందో, పిల్లగాళ్ళ దోస్తులందరికీ సైకిల్ ఉందట. ఆ సైకిల్ మధ్యలో పెట్టుకొని బల్లెకు పోనంటే పోనంటే వాళ్ళ అవ్వతోను కాలే అయ్యతోను కాలే. సార్కు చెవుల ముచ్చట పడి ఇక ఊరికొచ్చి ఏం పిల్లగా మన ఇద్దరం దోస్తులం, మన ఇద్దరం నేను చెప్తే నువ్వు వినాలి, నువ్వు చెప్తే నేను వినాలి, కానీ ముందుగాల బడికి అంటే నేను పోనంటున్నట. ఎందుకంటే మా దోస్తులకు అంత సైకిల్ ఉన్నది, నాకు సైకిల్ లేదనేసరికి సైకిల్ కొనిస్తా పోతావా అంటే పోతా అన్నాడట. ఇక ఎమ్మటే సైకిల్ కొనిచ్చి బయలుకు పంపితే ఇక మొన్న 10 రోజుల కింద కూడా ఫోన్ చేసి సార్ నేను రోజు మంచిగా సైకిల్ తుడుచుకుంటున్నా, ఆ సైకిల్ మీద బయలుకు పోతున్నా అని చెప్పి సార్ నువ్వు ముద్దుగా ఖుషి చేసిండు అనుకో రాజురి పిల్లగాడు.
ఆ అబ్బాయిని తీసుకుపోయి నేనే స్వయంగా తీసుకుపోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కొనిస్తే ఇలా అబ్బాయి ఒక 10 నెల రోజుల క్రితం కూడా ఫోన్ చేసి, సార్ నేను రోజు స్కూల్ పోతున్నా సార్, సైకిల్ను రోజు తూడ్చుకుంటున్నా సార్, నేను సైకిల్ను శుభ్రంగా.
చూడురు ఈ చిన్న ఉపాయంతో చిన్న ఖర్చుతోనే పిల్లగాని జీవితం బాగుపడ్డది. ఈ ముచ్చట ఎరకైన వాళ్ళంతా మంచిగా సంబరపడుతుండొచ్చు. పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం కాదు, చిన్న చిన్న సమస్యలకు కూడా సార్ దగ్గర మంచి పరిష్కారం ఉందంటున్నారు ఈ ముచ్చట ఎరకైనా బండి సంజయ్ అన్న ఫ్యాన్స్.
ఇక గివ్వన్నట్టు ఇయాలటి బరాబర్ ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా సూతూనే ఉండండి BRK news, తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.